మహిళలను కోటీశ్వర్లను చేసే దిశగా వేగంగా అడుగులేస్తున్న రేవంత్ సర్కార్ పొదుపు సంఘాలకు ప్రాధాన్యమిచ్చేందుకు ఇందిరా మహిళా శక్తి పాలసీని ప్రకటించిన Telangana ప్రభుత్వం దేశంలోనే మొట్టమొదటిగా మహిళా సమైక్యకు పెట్రోల్ బంకులు కేటాయించాలని నిర్ణయం. అందులో భాగంగా గత ఫిబ్రవరి ఇరవై ఒకటిన నారాయణపేటలో పెట్రోల్ బంకును ప్రారంభించిన CM Revanth reddy ఆరు నెలల్లోనే పదిహేను పాయింట్ ఐదు సున్నా లక్షల ఆదాయం పొందిన మహిళా సమైక్య పెట్రోల్ బంక్. అధికారంలోకి రాగానే ధాన్యం కొనుగోలు కేంద్రాల కేటాయింపులో పొదుపు సంఘాలకు ప్రాధాన్యమిచ్చిన రేవంత్ సర్కార్ ఆర్టీసీ అద్దె బస్సులు, మధ్యాహ్న భోజనం, యూనిఫామ్స్ బాధ్యతలను మహిళా సంఘాలకు అప్పగించిన Telangana ప్రభుత్వం ఇప్పటికే రికార్డు స్థాయిలో ఆదాయం పొందుతూ ఆదర్శంగా నిలిచిన ఖమ్మం మహిళా మార్ట్ తాజాగా పెట్రోల్ బంకును విజయవంతంగా నిర్వహిస్తూ దేశానికే ఆదర్శంగా నిలిచిన Telangana మహిళా సమైక్య.